పట్టుకో, నువ్వు పట్టుకో అగస్త్య, బొబ్బో పట్టుకో. బొబ్బో పట్టుకోండి ఇద్దరు. పైకి పెట్టు డాడీ కోడి కొంచెం. వీడు చూడు పీకుతున్నాడు దాన్ని. ఒరేయ్
అయ్యో అయ్యో, వద్దు వద్దు, no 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 no.
Hello all, welcome to our YouTube channel That Crazy Family Vlogs. లీవ్కి ఇంటికి వచ్చామని చెప్పేసి మా డాడీ మా కోసం రాత్రే కోడిని గూట్లో పెట్టి మార్నింగే పట్టేసుకున్నాడు అనమాట నాటుకోడిని. ఊరికి వచ్చిన తర్వాత కూడా నాటుకోడి తినకపోతే ఎలా చెప్పండి? కోడిని చూడగానే మా అల్లుడును నా కొడుకు అయితే చాలా ఎగ్జైట్ అయిపోయారు, దాంతో ఆడుకుందాము అని అనుకున్నారు. బట్ దగ్గరికి రాగానే భయపడుతూ no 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 అని అంటున్నారు. కోడి బూరంతా తీసేసిన తర్వాత నా కొడుకు దాన్ని వెయిట్ లిఫ్టింగ్ చేద్దాం అన్నట్టు లిఫ్ట్ చేయడానికి ట్రై చేశాడు. బట్ 2.5 కిలోస్ ఉండేసరికి పాపం మోయలేకపోయాడు. ఇంకా అదేం చేస్తుందో అని చెప్పేసి no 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 అనుకుంటూ దూరం వెళ్ళిపోతున్నాడు. పాపం వాళ్ళకి తెలియదు కదా, లైక్ అంటే అది చనిపోయింది ఏం చేయలేదు అని తెలియదు కదా, సో అట్లా భయపడుతూ ఉన్నారనమాట. జనరల్గా ఊర్లల్లో కట్టెల పొయ్యి ఉంటుంది కాబట్టి నిప్పుల మీదే నాటుకోడిని కాలుస్తారు.
ఓ బ్యాక్టీరియా రంగు బాగుంటుందని.
అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బట్ ఈ రోజులలో ఊర్లలో కూడా పొయ్యిలు పెట్టడం మానేశారు, అసలు అందరూ స్టవ్ మీదే చేస్తున్నారు.
కానీ అప్పట్లో ఏది చేసినా అన్నిటికి ఒక మీనింగ్ ఉండేది.
అందుకే మా డాడీ కూడా ఇంకా ఈ ఒక్కదాని కోసం ఎందుకులే మళ్ళీ పొయ్యి వెలిగించడం అని చెప్పేసి స్టవ్ మీదే నాటుకోడిని కాలుస్తున్నారనమాట. నాటుకోడిని ఎప్పుడైనా కాలిస్తేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది అని అంటారు. అండ్ కాల్చిన తర్వాత దానికి మంచిగా పసుపు పూసి కడిగితే బ్యాక్టీరియా అనేది చచ్చిపోతుంది. సో మనకి ఎలాంటి జర్మ్స్ అవన్నీ ఏమి ఉండకుండా మంచి ఫ్రెష్ చికెన్ దొరుకుతుంది అనమాట. మా డాడీ నాటుకోడిని కడిగిన తర్వాత కట్ చేస్తుంటే మటన్ మస్తానే గుర్తొచ్చాడు నాకు. అట్లా పెద్ద మొద్దేసుకొని పెద్ద కత్తి తీసుకొని షాపులలో కొట్టినట్టే కొడుతున్నాడు. అది చూస్తే నాకు బాగా నవ్వు వచ్చింది, అందుకే రికార్డ్ చేశాను వీడియోలో. మా చెల్లెమో ఇది కిడ్నీ, ఇది లివరు, ఇది హార్ట్ అని చూపిస్తుంది. కోడివి చూడక్క చూడక్క అని చూపిస్తుంది నాకు. మంచిగా పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. మ్యారినేషన్ కోసం ఫస్ట్ సాల్ట్, నేనైతే రాళ్ళుప్పు, గల్లుప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. కొంచెం టేస్ట్ బాగుంటుందని. మీ దగ్గర లేకపోతే మెత్తటి ఉప్పు అయినా తీసుకోవచ్చు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకో టేబుల్ స్పూన్. తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి లేదా గరం మసాలా వేసుకోండి. అన్నీ మంచిగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా ఒక 1-2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని అన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఏంటలా వయ్యారంగా సుతిమెత్తంగా కలుపుతున్నావు, మంచిగా కలుపు గట్టిగా అని రోహిత్ వెక్కిరిస్తున్నాడు నన్ను, నేను నిదానంగా కలుపుతుంటే. మంచిగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక half an hour to 1 hour పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఉంటే ఇంకో 2-3 అవర్స్ మ్యారినేట్ చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. తర్వాత కర్రీ కోసం నేనైతే ఒక 3 పెద్ద టమాటోస్ తీసుకున్నాను. వాటిని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత 2 చిల్లీ తీసుకొని, మా చిల్లీ చాలా కారంగా ఉంటుంది అందుకని నేను ఓన్లీ 2 తీసుకున్నాను. 2 చిల్లీస్ని స్లైసెస్గా చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని వాటిని కూడా పెద్ద పెద్దగా ముక్కలుగా చేసుకోవాలి.
ఫుల్ స్పూన్ జీలకర్ర వేయాలి.
ఇవి పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి, పేస్ట్ చేస్తాం కాబట్టి పెద్ద పీసెస్గా కట్ చేసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుందాము. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకుందాము. వీటన్నిటిని ఇప్పుడు మంచిగా మెత్తటి పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 4 to 5 tablespoons of oil వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులోకి మనం ఇందాక పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4 రెమ్మల కరివేపాకు తీసుకొని వేసుకుందాం. ఇదన్నిటిని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కుక్కర్లోకి వేసుకోవాలన్నమాట. చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక మళ్ళీ ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడకడానికి జనరల్గా వాటర్ పోస్తారు, అది అంటే నార్మల్ వాటర్ పోస్తారు అందరూ. కాకపోతే మనం వాటర్ని హీట్ చేసి కొంచెం వేడిగా ఉన్న వాటర్ పోస్తే అప్పుడు చికెన్ మంచిగా ఉడుకుతుంది. చల్ల వాటర్ పోస్తే ఏమవుతుందంటే చికెన్ ఉడుకుతుంది, కాకపోతే కొంచెం రబ్బర్ రబ్బర్గా అనిపిస్తుంది మనకి. సో హాట్ వాటర్ పోస్తే చికెన్ మంచిగా ఉడికి మనకి జ్యూసీగా చికెన్ టెండర్గా ఉంటుందన్నమాట. సో ఈ టిప్ మీరు ఎప్పుడైనా ఫాలో అవ్వండి. వాటర్ పోసేసిన తర్వాత మనము కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఇది కూడా కోడిని బట్టి ఉంటుంది. లేతదైతే ఒక 4-5 విజిల్స్ సరిపోతాయి. అదే ముద్దుర్దైతే ఇంకొంచెం ఒక 1-2 విజిల్స్ ఎక్స్ట్రాగా ఉంచుకోండి. మా కోడైతే ఒక 4 విజిల్స్కి చాలా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మా ఆయన టేస్ట్ చూసి సూపర్ కుక్ అయిపోయింది అని చెప్తున్నాడు. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గిందని చెప్పేసి లాస్ట్లో కొంచెం లైట్గా ఉప్పు వేసుకున్నాము. మీరు కూడా ఒక్కసారి ఉప్పు అదంతా చెక్ చేసుకొని తర్వాత గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నాటుకోడి పులుసు రెడీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.